అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారాల్లో మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రము మీ యొక్క దృష్టిని కేవలం మీ అభివృద్ధి పైననే కొనసాగించాలి. గ్రహ నక్షత్రాలను బట్టి మీకు చాలా అభివృద్ధి అనేది గోచరిస్తున్నది. స్త్రీల మూలకంగా మీకు చాలా లాభం కూడా కలుగుతుంది. ప్రధాన గ్రహాల అనుకూలత కారణంగా మనసులోని కొన్ని కోరికలు కూడా ఈరోజు నెరవేరే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి జీవితంలో సరికొత్త లాభాలను గడిస్తారు. ఇతరుల నుంచి రావలసినటువంటి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారాల్లో లాభాలకైతే ఇక లోటుండదు. ఇక ఏ పనైనా సరే, ఏ వ్యవహారమైనా సరే సకాలంలో పూర్తవుతుంది. ఇక కుటుంబ సభ్యులతోటి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. నిరుద్యోగులకు ఊహించని కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అందివస్తాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈరోజు రాశ్యాధిపతి శుక్రుడు బలంగా ఉన్న కారణంగా రోజంతా కూడా మీకు చీకు చింత లేకుండా రాజయోగంగా సాగిపోతుంది. ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదనిపిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గానే ఉంటుంది. యోగా వ్యాయామం ప్రారంభించండి. ఉద్యోగంలో మాటకు చేతకు విలువ అనేది పెరుగుతుంది. ఇక వృత్తి జీవితం బిజీగా సాగిపోతుంది. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. ప్రయాణాల వల్ల ప్రయోజనం మాత్రం కలుగుతుంది. ఖర్చుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పెళ్లి ప్రయత్నాలు చాలా వరకు సానుకూల పడతాయి. ఈ రా ఈ రాశి వారికి రాశి అధిపతి బుధుడు, పంచమాధిపతి శుక్రుడు కలిసినందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయం లభిస్తుంది. అనేక విషయాల్లో బాగా బిజీ అయిపోతారు. కొద్ది శ్రమతో ఆర్థిక వ్యవహారాలను చక్కబెడతారు. ప్రయాణాల వల్ల కూడా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల పరంగా ఊపందుకుంటాయి. కొందరు మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త. తలపెట్టిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ప్రస్తుతానికి ధనస్థానం, లాభస్థానం బాగా బలంగా ఉన్నందువల్ల ఆదాయానికి ఆర్థిక పరిస్థితికి మాత్రం లోటుండదు. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇక మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఉద్యోగ సంబంధమైన శుభవార్తలు కూడా అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఆదరణ అందుతుంది. ఇష్టమైన మిత్రులతోటి దైవ కార్యాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాల్లో ఏదైనా సమస్యలున్నా కూడా వాటిని మీరు అధిగమించగలుగుతారు. మీకు గల సామర్థ్యం వల్ల మీరు అన్ని విషయాల్లో మెలకువగా రాణిస్తారు.
ధైర్యంగా చేయాల్సినటువంటి పనులను సఫలీకృతం చేస్తారు. గట్టి ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇబ్బందులు ఏమొచ్చినా కూడా మీరు గట్టిగా వాటిని ఎదుర్కొనగల సామర్థ్యం మీలో ఉన్నది. అన్ని కార్యక్రమాల్లో కూడా మీరు సఫలీకృతం అవుతారని తెలుస్తుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఈరోజు చక్కగా వారి యొక్క విద్యలో ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోగల సామర్థ్యం కలిగి వారితో మాట్లాడి వారి యొక్క మరి ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. తల్లిదండ్రులు సంతానం వల్ల ఉన్నటువంటి చికాకులను తొలగించుకోగలుగుతారు. వారి సమస్యలను కూడా పరిష్కారం అనేది వెతకటం జరుగుతుంది. ఈరోజు పెద్దల ఆశీర్వాదం తీసుకొని కొత్త పనులు ప్రారంభించిన వారికైతే చక్కని పనిలో ఉన్నటువంటి లాభాలను పొందగలుగుతారు. ఈరోజు ఎవరైతే వేరే వారి యొక్క విషయాల్లో జోక్యం చేసుకుంటారో వారికి మాత్రం నష్టం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఇతరుల విషయాల్లో మాత్రం జోక్యం చేసుకోకండి. ఇతరులకు ఎవరికి కూడా సలహాలు మాత్రం ఇవ్వకండి. లేకపోతే మీరు లేనిపోని చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే కోర్టు వ్యవహారాలలో ఉన్నారో వారికైతే మంచిగా తీర్పు మీ వైపే వచ్చేటటువంటి అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. మంచి సలహాలు సంప్రదింపుల వల్ల మీరు చాలా ప్రయోజనం అయితే పొందబోతున్నారు. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఈరోజు మీరు కనుక మరి చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.